పిత పుత్ర పవిత్రాత్మనామమున ఆమె ఈరోజు మే ముప్పై ఒకటవ తారీఖు లూకాసు వార్థం ఒకటవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము నుండి యాభై ఆరవ వచనం వరకు ఆ దినములలో మరియమ్మ యూదాసీమలో పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు త్వరితముగా ప్రయాణమైపోయాను ఆమె జకరియా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతమ్మకు వందనవచనము పలికాను ఆ శుభవచనములు ఎలిజబెతమ్మ చెవిని పడగానే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను ఆమె పవిత్రాత్మచే పరిపూర్ణురాలాయేను పింపట ఎలిజబెతమ్మ ఎలుగెత్తి ఇట్లా నేను శ్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను నా ప్రభువు తల్లి నా ఎద్దకు వచ్చుట నాకు ఎలాగూ ప్రాప్తించేను నీ వందనవచనములు నా చెవిని సోకగానే నా గర్భమందలి శిశువు ఆనందముతో గంతులు వేసేను ప్రభువు పలికిన వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవెంత ధన్యురాలువు అప్పుడు మరియమ్మ ఇట్లు పలికెను నా హృదయము ప్రభువును స్థుతించుచున్నది నా రక్షకుడకు దేవునియందు నా ఆత్మ ఆనందించుచున్నది ఎలైనా ఆయన తన దాసురాలి దీనావస్థను కటాక్షించెను ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు ఎలనా సర్వశక్తి మంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేశాను ఆయన నామము పవిత్రమైనది ప్రభువు పట్ల భయభక్తులు గల వారి మీద ఆయన కనికరము తరతరముల వరకు ఉండును ఆయన తన బాహుబలమును చూచి అహంకారుల దురాలోచనలను విచ్ఛిన్నము కావించెను అధిపతులను ఆసనముల నుండి పడద్రోసి దీనులను లేవనెత్తెను ఆకలిగొన్న వారిని సంతృప్తిపరిచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను మన పితామహులు అబ్రహామునకు అతని సంతతి వారికి తరతరముల వరకు చేసిన వాగ్దానము ప్రకారము తన కనికరమును బట్టి తన సేవకుడు ఇజ్రాయేలునకు సహాయం చేసెను మరియమ్మ మూడు మాసములు ఎలిజబెత్తమ్మతో ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగిపోయాను ఇది ప్రభుని వాక్కు సర్వేశ్వరునికి వందనములు